Visakhapatnam లో విశాలమైన అద్దె ఫ్లాట్ కోసం చూస్తున్నారా? వైజాగ్ వన్ ప్రాపర్టీస్ Visakhapatnam లోని దువ్వాడ సమీపంలోని kurmannapalem లో అద్దెకు అందుబాటులో ఉన్న మూడు బెడ్రూమ్ హాల్ కిచెన్ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ను అందిస్తున్నాము. Visakhapatnam లో విశాలమైన అద్దె ఫ్లాట్ కోసం చూస్తున్నారా? వైజాగ్ వన్ ప్రాపర్టీస్ Visakhapatnam లోని దువ్వాడ సమీపంలోని kurmannapalem లో అద్దెకు అందుబాటులో ఉన్న మూడు బెడ్రూమ్ హాల్ కిచెన్ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ను అందిస్తున్నాము. నాలుగు అంతస్తులకు పైగా ఉన్న బహుళ అంతస్తుల అపార్ట్మెంట్లోని మూడవ అంతస్తులో తూర్పు ముఖంగా ఉన్న ఫ్లాట్ ఇది. వైజాగ్ వన్ ప్రాపర్టీస్ ఇప్పుడే తొమ్మిది నాలుగు తొమ్మిది రెండు ఎనిమిది నాలుగు సున్నా ఒకటి మూడు రెండుకు కాల్ చేయండి. అపార్ట్మెంట్ లక్షణాలు: మూడు బెడ్రూమ్లు, రెండు బాత్రూమ్లు, రెండు బాల్కనీలు, మొత్తం ఒక వెయ్యి నాలుగు వందల అరవై చదరపు అడుగుల విస్తీర్ణం. పార్కింగ్ సమస్య లేదు. కారు మరియు బైక్ పార్కింగ్ రెండూ అందుబాటులో ఉన్నాయి. అదనపు సౌలభ్యం కోసం భవనంలో లిఫ్ట్ అమర్చబడి ఉంది. నెలవారీ అద్దె కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలు మరియు నిర్వహణ రుసుము లేదు. అద్దె మొత్తం చర్చించదగనది. దయచేసి గమనించండి, ఫ్లాట్ ఫర్నిష్ చేయబడలేదు. దానిని మీ విధంగా డిజైన్ చేసుకునే సౌలభ్యాన్ని అందిస్తుంది. ఆసక్తి ఉందా? ఇప్పుడే తొమ్మిది నాలుగు తొమ్మిది రెండు ఎనిమిది నాలుగు సున్నా ఒకటి మూడు రెండు వైజాగ్ వన్ ప్రాపర్టీస్కు కాల్ చేయండి లేదా మరిన్ని ఆస్తి జాబితాలు మరియు వివరాల కోసం మా YouTube channel Vizag one properties సందర్శించండి. వైజాగ్లోని ప్రధాన ప్రదేశాలలో ఒకదానిలో విశాలమైన మరియు బాగా అనుసంధానించబడిన ఫ్లాట్ను అద్దెకు తీసుకునే ఈ అవకాశాన్ని కోల్పోకండి. Visakhapatnam లోని kurmannapalem లో ఉన్న ఈ మూడు బీచే అద్దె ఫ్లాట్ గురించి మరిన్ని వివరాలను పొందడానికి వైజాగ్ వన్ ప్రాపర్టీస్కు తొమ్మిది నాలుగు తొమ్మిది రెండు ఎనిమిది నాలుగు సున్నా ఒకటి మూడు రెండుకు కాల్ చేయండి.